Hi friends, welcome back to our channel Sunita home. చూసారా, దానిమ్మ చెట్టు కాయలు బాగా పండిపోయండి. ఇంకోటి తెంపేద్దాం, పండిపోయి అనుకుంటున్నాను. చూసారా, బోల్డ్ కాయలు ఉండేవండి, మొత్తం అన్నీ రాలిపోయి ఎంత ఎంతెంత సైజులోని కాయలన్నీ రాలిపోయి ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ ఫోర్ అన్నీ ఉన్నాయి అంతేని. ఈ సైజు కాయలన్నీ రాలిపోయండి, ఒకటి ఆ సైజు రాలిపోయి అన్నీ. ఇప్పుడు త్రీ తెంపుకుందాం, ఆ తర్వాత తెంపుకుందాం. చూసారు కదా, కాయలు తెంపుకుందామండి. తెంపేసి కట్ చేసి చూపిస్తాను మీకు. చూసారా, ఇంకా ఇది ఇంకోటి చూసారా, మూడు కాయలు. ఇంకోటి తెంపుతామా? ఇంకోటి ఉందండి, అది చిన్నదో పెద్దదో, అది కొంచెం చిన్నదేనే, చూద్దాం. చూసారా, మొన్నేనండి మొత్తం మట్టి అంతా మార్చాను, పడిపోయింది గాలికి పడిపోయింది. ఇంకా అందుకోసమనే మార్చేసి మొత్తం మట్టి అంతా వేసి వేసిన తర్వాత చిగుర్లు వస్తున్నాయి. చూసారా చిగురు ఎలా వస్తుందో. వర్షం అంటే అసలు మీదకి రాలేకపోతున్నాం, చాలా రోజంతా వర్షం పడుతూనే ఉంది. ఇంకోటి ఇప్పుడు వచ్చాం, ఇప్పుడు కూడా వర్షం పడుతుంది, చినుకులు చిన్న చిన్న పడుతున్నాయి. ఇవి తెంపుదామని వచ్చామండి, ఈ కాయలు, ఈ పళ్ళు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.